చూడండి ఫ్రెండ్స్, రోజు ఎంతో కష్టపడి ఇంటికి వస్తే కనీసం టయానికి అన్నం పెట్టమంటే పెట్టదు, కూర వండమంటే వండదు, కనీసం ఒక్క రోజన్నా తట్లేకింత అన్నం పెట్టానంటే పెట్టదు.
ఏం చేద్దామంటావు మరి?
ఈ రోజు స్విమ్మింగ్ పూల్ లో ఈదులాడకి వచ్చింది మేడం గారు. నా ప్రతాపం ఏందో చూపిస్తా.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఏయ్ ఏయ్, అన్నం పెట్టవా?
కనిపించు.
వండవా? టయానికి తట్లే అన్నం కొడతా కొడతా. Promise promise.
భయపడ్డాడు, భయపడ్డాడు, పంటలు భయపడ్డావు కదా.
That is the technique friends. మీ పిల్లలు కూడా మాట వినకపోతే ఇట్లా ఫాలో కండి, ఓకేనా? ఓకే.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.